దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు నిలబడండి. ఒక్క నిమిషం వస్తారు.
జై telangana.
సాయన్న, telangana రాష్ట్ర సాధనంగా ఏకైక లక్ష్యంగా ప్రాణాలు సైతం త్యాగం చేయడానికి సిద్ధపడి telangana రాష్ట్రాన్ని సాధించిన మహాశక్తి kcr గారికి స్వాగతం, సుస్వాగతం.
ఎప్పుడెప్పుడు అది
దాదాపు 70 సంవత్సరాల పోరాటం, వేల మంది బలిదానం, నీళ్లు, నిధులు, నియామకాలు, దోపిడీదారులకు చమరగీతం పాడి స్వరాష్ట్రం సాధించిన మన ప్రియతమ నాయకులు మహా వ్యక్తి అయిన kcr గారికి స్వాగతం, సుస్వాగతం.
హలో,
మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, అదేవిధంగా రైతులకు అండదండలుగా ఉన్న మన ప్రియతమ నాయకులు సభా వేదిక మీకు వచ్చారు. వారికి స్వాగతం పలుకుతూ చేతులెత్తి వారికి స్వాగతం పలుకుతున్నాము.
మన telangana ఉక్కు పిండం, telangana యోధుడు kcr గారికి గట్టిగా మనందరం కరతాళ ధ్వనులతో స్వాగతం తెలియజేద్దాం.
జై telangana, జై telangana.
జరగవే.
telangana రాష్ట్ర సమితి ఏకైక లక్ష్యంగా ప్రాణాలను సైతము లెక్క చేయకుండా స్వరాష్ట్రాన్ని సాధించిన మన నాయకులు గారికి పిడికిలు బిగించి స్వాగతం పలుకుదాం. జై telangana, జై telangana, జై telangana.
హలో, kcr గారి నాయకత్వం జై kcr.
వర్ధిల్లాలి. జై జై kcr,
నడువరో నా కొడుక అన్న నడిసిన బాట చంద్రశేఖర్ అన్న బాట. నడువరో
నా కొడుక నడిచిన బాట చంద్రశేఖరన్న బాట.
జై telangana,
నడువరో నడువు ఎందర వరిగిన బాట telangana పోరు బాట.
నడవరో నడుము ఎందర వరిగిన బాట telangana పోరు బాట.
జై telangana.
నడువరో నా కొడుక అన్న నడిసిన బాట చంద్రశేఖర్ అన్న బాట.
నడవరో నడుము నడిచిన బాట చంద్రశేఖరన్న బాట.
నడువరో నడువు ఎందర వరిగిన బాట telangana పోరు బాట.
నడవరో నడుము ఎందర వరిగిన బాట telangana పోరు బాట.
చింతమడక కన్న బిడ్డ సిద్దిపేట ముద్దు బిడ్డ,
చింతమడక కన్న బిడ్డ సిద్దిపేట ముద్దు బిడ్డ.
బంగారు telangana బాటలోన నడుస్తుండు. నడువరో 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 నా కొడుక అన్న నడిసిన బాట చంద్రశేఖర్ అన్న బాట.
నడవరో నా కొడుక నడిచిన బాట చంద్రశేఖరన్న బాట.
నడువరో నడువు ఎందర వరిగిన బాట telangana పోరు బాట.
నడవరో నడుము ఎందర వరిగిన బాట telangana పోరు బాట.
దేశ్ కి నేత kcr, దేశ్ కి నేత kcr, దేశ్ కి నేత kcr.
జిందాబాద్ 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 జిందాబాద్
అందరూ అనాలి, దేశ్ కి నేత kcr, దేశ్ కి నేత kcr,
జిందాబాద్ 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 జిందాబాద్.
దయచేసి ఎవరి
దేశ్ కి నేత kcr.